హాయ్ ఫ్రెండ్స్, మేం చేసే ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీ మొబైల్లో నోటిఫికేషన్గా రావాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
Hello friends, welcome back to our channel. పాత నోట్లకు, కాయిన్లకు డిమాండ్ పెరుగుతోంది. అంతేకాకుండా వీటిని పురాతన వస్తువుల కింద పరిగణించడంతో అత్యధిక విలువకు విక్రయిస్తున్నారు. మీకు పాత నాణాలు సేకరించే అలవాటు ఉంటే మీరు మిలీనియర్గా మారచ్చు. కొన్ని సంవత్సరాలుగా భారతదేశంలో అనేక నాణాలు, నోట్లు తయారీ నిలిచిపోయింది. దీని కారణంగా ప్రస్తుతం పాత నాణాలు, పాత నోట్ల విలువ చాలా పెరిగింది. ఢిల్లీలో జరుగుతున్న ఎగ్జిబిషన్లో రేర్ కాయిన్స్, నోట్స్కు కొన్ని లక్షల్లో విలువ ఉంది. పాత వన్ రూపీ కాయిన్కి సత్యమేవ జయతే అని రాసి ఉండి దాని చుట్టూ డాట్స్ ఉండాలి. అలా ఉన్న కాయిన్కి మూడు లక్షలు ఇచ్చి ఎగ్జిబిషన్ వాళ్ళు కొనుక్కుంటున్నారు. నెక్స్ట్ కాయిన్ పంతొమ్మిది వందల తొంభైలో జారీ చేసిన కాయిన్. దీనిపైన డాక్టర్ అంబేద్కర్ బొమ్మ ఉంటుంది. ఈ కాయిన్ చుట్టూ కూడా చిన్న చుక్కలు ఉండాలి. ఈ అరుదైన కాయిన్కి నలభై ఐదు వేల రూపాయలు ఇస్తున్నారు. పాత రూపాయి నోటు, ఈ నోటు పైన అశోక స్తంభం ఉంటే ఈ నోటుకి తొంభై వేల రూపాయలు ఇస్తున్నారు. ఇలాంటి చాలా అరుదైన కాయిన్స్ని ఈ ఎగ్జిబిషన్లో అమ్మచ్చు. మీ దగ్గర పాత ఐదు రూపాయల నోటు పైన ట్రాక్టర్ బొమ్మ, సిరీస్ నెంబర్లో ఫ్యాన్సీ నెంబర్ ఉంటే మీరు ఆరు లక్షల యాభై వేల నాలుగు వందల ఇరవై రూపాయలు సంపాదించవచ్చు. పాత కాయిన్ పంతొమ్మిది వందల అరవై నాలుగులో జారీ చేసిన కాయిన్ ఉండి ముందు రెండు రూపాయలు కాయిన్ వెనుకాల అశోక స్తంభం ఉంటే ఈ కాయిన్కి లక్ష డెబ్బై రెండు వేల తొమ్మిది వందల యాభై రూపాయలు ఇస్తున్నారు. పాత పది రూపాయల కాయిన్ ఉండి వెనకాల అశోక స్తంభం బొమ్మ ఉండి ముందు మింట్ డాట్స్ ఉంటే దాని ఖరీదు లక్ష నలభై రెండు వేల ఆరు వందల యాభై రూపాయలు. వందల పదిహేడు ఎనభై నాలుగులో జారీ చేసిన కాయిన్ పైన ఇందిరాగాంధీ బొమ్మ ఉంటే మీరు మూడు లక్షల అరవై వేల ఏడు వందల యాభై రూపాయల వరకు సంపాదించవచ్చు. మీ దగ్గర ఉన్న పాత Notes పైన ఉండే సిరీస్ నెంబర్లో సెవెన్ ఎయిట్ సిక్స్ సిరీస్ ఉంటే ఐదు లక్షల పదహారు వేల రెండు వందల ఎనభై రూపాయలు ఈ ఎగ్జిబిషన్లో సంపాదించవచ్చు. మాతా వైష్ణోదేవి కాయిన్కి ఇక్కడ రెండు లక్షల ఎనభై ఆరు వేల తొమ్మిది వందల రూపాయలు విలువ ఉంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.